ప్రకృతి అందాలు అన్నీ ఇన్ని కావు, మనకు చాలా తెలియదు కానీ తెలంగాణలో కూడా మస్తు మస్తు ప్రకృతి అందాలు ఉన్నాయి చూడదగ్గేవి. అగో అసొంటి ఆటలే బొగత జలపాతం, ముత్యాల జలపాతం, కొంగాల జలపాతం, గుండాల జలపాతం, కుంటల జలపాతం, ఓ మస్తున్నాయి ఇసొంటి. వానాకాలం వస్తే జలపాతాలు పొంగుతుంటే చూసేటందుకు మస్తు మస్తు మంది వస్తారు పర్యాటకులు, చూసి మస్తు మురిసిపోతారు. అగో అసొంటి అందాలను చూపెడదామని పట్టుకొచ్చిన. చలో ఆదిలాబాద్.
ఎత్తైన కొండలు, చుట్టూ దట్టమైన అడవి, గలగల పారేటి నదులు, మొగులు మీదికెంచి దుంకుతున్నట్టు అవుపడేటి జలపాతాలు, అడవిలకెంచి నల్లటి రహదారులు. ఓ ఇట్ట ఒకటి కాదు రెండు కాదు, కండ్లకు కనువిందు చేసేటి అందాలు బొచ్చెడు ఉన్నాయి ఆదిలాబాద్ జిల్లాల. అగ చూడూరి, పాము మెలకలున్నట్టే ఎంత ముద్దుగా కానొస్తుందో మీదికెంచి చూస్తుంటే నల్లటి తొవ్వ. కవాల్ టైగర్ రిజర్వ్ అందాలు ఇవన్నీ. మీదికెంచి జలపాతాలు దుంకుతుంటే చూసేటందుకు రెండు కండ్లు చాలతలేవు. మళ్ళా గా అందాలను చూసేటందుకు పర్యాటకులు కూడా బగ్గనే వస్తున్నారు. బస్సులు, కార్లు, బండ్లు, ఆటోలు ఎట్టొచ్చేటోళ్ళు అట్ట వస్తున్నారు, ఎట్ట పోయేటోళ్ళు అట్ట పోతున్నారు. గిట్ల జలపాతాల మీదికెంచి పారేటి నీళ్ళల్లో దడుచుకుంటా మస్తు మురిసి ముప్పందు అవుతున్నారు పర్యాటకులు. ఇక గీళ్ళదైతే ఒక మురిపెం కాదు, ఓ కాంచి మీదికెంచి వాన పడుతుంటే గా వానలో తడుచుకుంటా గిట్ట స్టెప్పులు వేస్తున్నారు. ఇక గీళ్ళది ఇంకో తీరు సంబరం. మీదికెంచి జలపాతాలు దుంకుతుంటే గా నీళ్ళలో తడుచుకుంటా ఒక మురిపెం కాదు. ఇక ఇట్ట మీదికెంచి చూసేటోళ్ళు మీదికెంచి చూస్తున్నారు, కిందికి దిగి సంబరపడేటోళ్ళు కిందికి దిగి సంబరాలు చేసుకుంటున్నారు. ఇక అంత దూరం పోయిన వాళ్ళు ఉత్తగూకుంటారా? ప్రకృతి అందాలను ఫోటోలు వీడియోలు గుంజుతూనే ఉన్నారు. ఇగింత మంది అయితే సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఓ రోకు అడవి, ఇంకో రోకు జలపాతాల అందాలను చూసేటందుకు రెండు కండ్లు చాలతలేవనుకోరాదు. గాని ఓ అన్నలు పోతే పోయిరు గాని జర పోయిన కాడ పైలం ఆగమాగంగా సంబరానికని పోయి ఆగం కాకురి. మళ్ళా ఎట్టొచ్చినోళ్ళట ఇంటికి పోయిందనక జరంత పైలంగా ఉండుర్రి, ఉండబట్టలేక చెప్తున్నా, ఏమనుకోకుర్రి, ఏమంటున్నా.